ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా? దేవుని శ్రేష్టమైన నామానికి మహిమ కలుగునట్లుగా జీవించండి. ఆయన పిలిచిన పిలుపు ప్రకారం నీకోసం రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు. యేసయ్య సిలువలో నీ కోసం అంత త్యాగం చేస్తే మనం కొంతమంది మాట విన్నట్టుగా విననట్టుగా వెళ్ళిపోతూ ఉంటాం. ఆయన మాటకు లోబడి జీవించండి, ఆయన మాట కట్టుబడి జీవించండి. ప్రభువా, నీ మాట ప్రకారం నేను నడుస్తాను, ఒక మంచి తీర్మానం కలిగి జీవించండి. ఆయన చేసే ఆశ్చర్యకార్యములు మీరు చూస్తారు, అద్భుతాలు మీరు చూస్తారు. ఇంకో మాట జ్ఞాపకం చేస్తాను. యోబు గ్రంథం 42వ అధ్యాయం 2వ వచనం, నీవు సమస్త క్రియలు చేయగలనివి, నీవు ఉద్దేశించినది ఏది నిష్ఫలం కానేరదని నేను ఇప్పుడు తెలుసుకొంటిని. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, అద్భుతమైన మాట. యోబు అంటున్నాడు, నువ్వు ఏదైతే ఉద్దేశించావో, ఏదైతే చెప్తావో ఎప్పటికీ నిష్ఫలం కానేరదు ప్రభు. అంటే దేవుడు చెప్పిన ఏ మాట మరి సేవకుల ద్వారా కావచ్చు, వాక్యం ద్వారా కావచ్చు, ఆ మాటను ఎప్పుడైతే పట్టుకుంటావో తప్పకుండా అద్భుతం చూస్తావు, తప్పకుండా ఆశీర్వాదం చూస్తావు, తప్పకుండా నీకున్న ఆ బలహీనతలన్నీ తొలగిపోవడం నువ్వు చూస్తావు. చూడండి, ఎలీషా దగ్గరికి నయమాన్ వస్తాడు. నయమాన్ వచ్చి ఈయన రాగానే ఆ సేవకుడు పరిగెత్తుకుంటూ వచ్చి నాకు నా మీద ఉన్న ఆ కురుపుల మీద చేయి పెట్టి ఏదో చేస్తాడని నన్ను ఊహించుకున్నాడు ఈ నయమాన్. కానీ ఆయన బయటికి రాలేదు. వెళ్ళి యోర్దాను నదిలో 7 మార్లు మునగమని చెప్పి ఆ రోగం పోతుంది, లోపల నుంచే ఒక మనిషి చేత పంపించాడని ఆగ్రహం తెచ్చుకొని వెళ్ళిపోతాడు. తన దాసుల్లో ఒకడు మళ్ళా అతనికి బుద్ధి చెప్పి అతని కోపం తగ్గించి తీసుకొస్తాడు. ఆ యోర్దాను నదిలో దిగుతాడు, ఒకసారి మునుగుతాడు, ఏం జరగలే. రెండోసారి మునుగుతాడు, ఏం జరగలే. అలా 5 సార్లు మునిగిన తర్వాత ఏం జరగలేదు. అతని ఒంటి మీద ఉన్న తేడానే లేదు, ఎలా ఉండేవి అలాగే ఉన్నాయి. కానీ ఆరోసారి మునిగేటప్పుడట అతను అనుకున్నాడట, ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల తెచ్చినట్టు, ఇంత న్యాయాధిపతిగా ఇంత శూరుడుగా ముందుకు వెళ్తున్నాను, నా జీవితం ఏంటి ఇలా తయారైంది, నాకు ఒక పశ్చాత్తాపం కావాలి కదా అని కన్నీళ్లు విడిచి ఆరోసారి మునిగి లేచాడంట. కొద్దిగా మార్పు అయినట్టు కనిపించింది అతను. ఏంటి కొద్దిగా తేడా ఏదో కనిపిస్తా ఉంది నా శరీరంలో అని ఏడో మారి మునిగేటప్పుడు, ప్రభువా నా దిక్కు నీవే, ఎన్నో చోట్లకి వెళ్ళాను, ఎన్నో చేశాను, ఈ ఒంటి మీద ఉన్న వీటికి చెయ్యని వైద్యం అంటూ లేదు నాయన, నా దిక్కు నీవే అని ఎప్పుడైతే పశ్చాత్తాపడి కన్నీరు విడిచి ప్రభువును వేడుకొని ఏడోసారి మునిగాడో అద్భుతమండి. ఆయన మునిగిన నీళ్ళలోకి ఒక శక్తి, దైవ శక్తి ప్రవేశించింది. ప్రవేశించి ఒక మెరుపులాగా అతని నుంచి తాకి అతని మీద ఉన్న కురుపులన్నిటి మాన్పివేసింది. ఏడోసారి ఎలా మునిగాడు? పశ్చాత్తాపంతో. నువ్వు దైవజనుని మాట పశ్చాత్తాపం కలిగి వింటే నువ్వు స్వస్థత పొందుతావు. నీ మీద ఉన్న రోగం పోతుంది, దరిద్రత పోతుంది, శాపం పోతుంది, పాపం పోతుంది, ప్రతి విధమైన కీడులన్నిటి నుంచి నువ్వు విడుదల పొందుతావు. దేవుని ఉద్దేశం, ఆ మాట ద్వారా అతని మీదకి వెళ్ళి అతడు అద్భుతంగా స్వస్థత పొందాడు. అతని ఆనందానికి అవధులు లేవు. అంతే కదండి, ఒక మనిషికి స్వస్థత కలిగినప్పుడు అతని ఆనందానికి అవధులు ఉండవు, అతనికి సంతోషానికి ఇంకా పట్టుపగ్గాలు ఉండవు. అంతగా ఆనందించిన కారణం ఏంటంటే ఎలీషా చెప్పిన మాట ప్రకారం చివరి లాస్ట్లో పశ్చాత్తాపం పొందాడు. దేవుని సన్నిధికి వెళ్తానే ఉంటారు, పాపం ఒప్పుకోరు. దేవుని సన్నిధికి వెళ్తానే ఉంటారు, తన అతిక్రమలు ఒప్పుకోరు, ఇంకా దాచిపెట్టుకుంటా ఉంటారు. దాచిపెడితే కొద్దీ పెరుగుతూ ఉంటాయి. జాగ్రత్త, ఒప్పుకోండి, విడిచిపెట్టండి. దేవుడు మిమ్మల్ని కూడా స్వస్థపరిచి మీ కుటుంబాన్ని కూడా వెలిగించబోతున్నాడు, నిన్ను కూడా దీవించబోతున్నాడు. అట్టి కృప ప్రభు మీ అందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం చిన్న ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. నీ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు పశ్చాత్తాపడాలి. దేవుని మాట తప్పకుండా తీసుకోవాలి. ఎలీషా మాట చెప్పిన మాట ప్రకారం ఈ నయమాను చివరి మాటగా పశ్చాత్తాపం పొందాడు. అద్భుతంగా స్వస్థత, అద్భుతంగా విడుదల. ఆ మాట ప్రకారం ప్రతి బిడ్డలు చేయునట్లు కృప చూపమని, సిద్ధ మనసును కలిగించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.